ఈరోజు మనం వరుణ ముద్ర గురించి తెలుసుకుందాం. దీన్నే జలముద్ర అని కూడా అంటారు. ముద్రల గురించి తెలుసుకోబోయే ముందు అసలు ముద్ర అనగానేంటి తెలుసుకుందాం. మన చేతి వేళ్లను ఒకదానితో మరొకటి కలిపే ప్రక్రియను ముద్ర అంటారు. ఈ ముద్రలు మన పూర్వీకులైన మహర్షులు వీటిని కొన్ని వందల సంవత్సరాల క్రితమే మనకి అందించారు. కానీ ఈరోజు చాలామందికి వీటి యొక్క విలువ తెలియదు. మనం అనుకుంటాం, ఏంటి చేతులు కలపటమే కదా, ఇవేం పనిచేస్తాయి అనుకుంటాం. కానీ వీటికి ఉన్న శక్తి మనం వర్ణించలేము. అయితే ఈ ముద్రల ద్వారా మనం అనేక రోగాలను తగ్గించుకోవచ్చు. సో ఈ ముద్రలు మనకి చాలా రకరకాలుగా ఉంటాయి. వాటిల్లో ఈరోజు మన చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి లేదా చర్మ వ్యాధులను తగ్గించుకోవటానికి వరుణ ముద్ర అనేది ఒక అతి ముఖ్యమైన ముద్రగా చెప్పబడుతుంది. ఈ వరుణ ముద్రని ఎలా వేయాలి అంటే, మన రెండు చేతుల్లో ఉండే చిటికిన వేలును బొటన వేలుతో గోళ్ళకి తగలకుండా టచ్ చేసి, అంటే తాకించి ఉంచవలెను. ఆ రెండు చేతులను మనము పద్మాసనంలో కానీ లేదా సుఖాసనంలో కానీ కూర్చొని చేతులు అరచేతులు పైకి చూసే విధముగా మనం మణికట్టులను మోకాళ్లకు ఆనించుకొని కూర్చొనవలెను. ఈ ముద్ర వేయటం వల్ల మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. వాటిల్లో చిటికెన వేలు జలతత్వానికి గుర్తు, బొటన వేలు అగ్నితత్వానికి గుర్తు. సో ఈ రెండు కలపటం వల్ల మన శరీరంలో వేడి తగ్గి జలతత్వం పెరుగుతుంది. ఈ జలతత్వం పెరగటం వల్ల మన శరీరంలో ఎన్నో వైద్యపరంగా మార్పులు జరుగుతాయి. అంటే మన శరీరంలో నీరు తగ్గటం వల్ల ఎన్నో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాటికి ఇది చక్కగా పనిచేస్తుంది. అంతేకాదు, మన శరీర సౌందర్యాన్ని పెంచుకోవటానికి ఈ వరుణ ముద్ర చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ముద్రని మనం వేయటం వలన మన స్కిన్ అంటే మన చర్మము అందంగా తయారవుతుంది. దీనికోసం మీరు ఎటువంటి బ్యూటీ పార్లర్కి కానీ ట్రీట్మెంట్స్కి కానీ వెళ్ళాల్సిన పని లేదు. అయితే మనం చేయవలసిందల్లా ప్రతిరోజు కనీసం కొంత టైం అంటే పది నుంచి పదిహేను నిమిషాల వరకు లేదా ఇరవై నిమిషాల వరకు ఈ ముద్ర వేయటం వల్ల మనకి మన చర్మ సౌందర్యం పెరగటమే కాదు, మన శరీరంలో ఉండే skin డిసీజెస్, చర్మ వ్యాధులన్నీ కూడా తగ్గటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ వరుణ ముద్రని మనం చేసేటప్పుడు ప్రత్యేకంగా ఫలానా ఆసనంలో కూర్చోవాలి అంటూ నియమం ఏమీ లేదు. మీరు ఆఫీసులో కూర్చొని కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. రెండవది, ఈ ముద్ర వేయటం వలన మన శరీరంలో నీటి తత్వం పెరగటం వల్ల మనకి మలబద్ధక సమస్య తగ్గుతుంది. అంతేకాదు, కిడ్నీ వ్యాధులు కూడా తగ్గటానికి అవకాశం ఉంది. మన జీర్ణశక్తి పెరుగుతుంది. అలానే చర్మం పొడిబారే వాళ్ళకి ఇది చక్కటి చికిత్స ముద్రగా పనిచేస్తుంది. అంతేకాదు, ఇది మన శరీరంలో ఉండే కణజాలను కూడా తేజవంతంగా చేస్తుంది. అందువల్ల మన శరీరం చాలా గ్లో అంటే వెలుగుగా కనపడుతుంది. అయితే ఈ ముద్రని ఎప్పుడు వేయవచ్చు అంటే ఏ సమయంలో అయినా మనం వేయవచ్చు. అయితే ఈ ముద్ర ఎవరు వేయకూడదు. ఎవరైనా కానీ బాగా దగ్గుతూ ఉండి లేదా తుమ్ములు ఉండి అంటే జలుబు చేసి ఉన్నా లేదా సైనసైటిస్ problem ఉన్న వాళ్ళు ఈ ముద్రని ఆపవలెను. ఎందుకంటే జలతత్వం పెరగటం వల్ల ఆ ప్రాబ్లమ్స్ కొద్దిగా ఎక్కువ అవటానికి అవకాశం ఉంటుంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. మనం కూడా వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళు అవుతాము. Thank you very much.